మొన్నటికి మొన్న తుఫాన్ కారణంగా బార్బడోస్ లోనే చిక్కుకుపోయింది టీమిండియా. గెలుపు ఉత్సాహం చల్లారిపోయేలా రెండు రోజులు అక్కడే ఉండి వాతావరణం చక్కబడ్డాక తిరిగి భారతదేశానికి వచ్చారు. సరిగ్గా అలాగే కేవలం వారం రోజుల వ్యవధిలో సాగాల్సిన బోయింగ్ స్టార్ లైనర్ మిషన్ కోసం అంతరిక్షానికి వెళ్లిన ఇద్దరు వ్యోమగాములు అక్కడే చిక్కుకుపోయారు. చూస్తుండగానే వారం నుంచి నెల రోజులు దాటిపోయింది. వారిని తిరిగి భూమికి చేర్చాల్సిన స్టార్ లైనర్ లో సాంకేతిక లోపాలు బయటపడడంతో వారు ఐఎస్ఎస్ లోనే ఉండిపోవాల్సి వచ్చింది. నిజానికి వారు అక్కడ సురక్షితంగానే ఉన్నారు. కానీ ప్రతి వ్యోమగామి తనకు నిర్దేశించిన ప్రయోగం దాని కాల పరిమితి విషయంలో కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. వాటిని సరిగ్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఏదో ఓ రెండు రోజుల కోసం వెళ్లిన ప్రయాణికుడు కొన్ని వారాల పాటు ఉండాల్సి వస్తే ఎదుర్కొనే సమస్యలే వ్యోమగాములు కూడా ఎదుర్కొంటారు. ఇప్పటికే ఆ వ్యోమగాములు ఎవరో, ఎందుకు అక్కడ చిక్కుకుపోయారో సోషల్ మీడియా దయ వల్ల ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. భారత సంతతికి చెందిన sunita williams, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు అనివార్యంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు. వారిని అక్కడి వరకు తీసుకుపోయిన బోయింగ్ స్టార్ లైనర్ మొరాయిస్తుండడంతో వారి తిరుగు ప్రయాణానికి సంబంధించిన అనేక వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వారు సేఫ్ గానే ఉన్నారని, ఇప్పటికిప్పుడు వారికి వచ్చిన ప్రమాదమేమీ లేదని నాసా స్పష్టం చేసింది. NASA commercial crew program manager Steve Stich మాట్లాడుతూ ఆమె ఇప్పుడే ఇంటికి రావాలని అనుకోవడం లేదని తెలిపారు. అయితే వారి ప్రయోగ లక్ష్యం స్టార్ లైనర్ పనితనం గురించే కాబట్టి ఆ పనిలో వారు మరిన్ని నెలలు అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయే అవకాశం లేకపోలేదని వివరించింది. దాంతో ఇక బోయింగ్ సంస్థకు చెందిన స్టార్ లైనర్ వ్యోమనౌక అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో మరిన్ని నెలలు ఉండనుందని తేలిపోయింది. స్టార్ లైనర్ లో ఉన్న భారత్ సంతతికి చెందిన sunita williams, మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో మరిన్ని రోజులు దాని పనితనంపై పరీక్షలు చేయనున్నారు. బోయింగ్ సంస్థ స్టార్ లైనర్ వ్యోమనౌకను రూపొందించింది. కాగా ఇది మానవ సహిత వ్యోమనౌక. జూన్ ఐదున ఈ వ్యోమనౌక భారత సంతతికి చెందిన sunita williams తో పాటుగా బుచ్ విల్మోర్ తో అంతరిక్షానికి బయలుదేరింది. కాగా ఈ రోదసి యాత్ర ముందుగా ఎనిమిది రోజులు అనుకున్నారు. అనంతరం యాత్ర గడువును పది రోజులకు పెంచారు. అయితే ఆ తరువాత వ్యోమనౌకలో తలెత్తిన సాంకేతిక కారణాల దృష్ట్యా మూడు వారాలు గడుస్తున్నా నేటికీ వారు అంతరిక్షంలోనే ఉన్నారు. నాసా యొక్క వాణిజ్య క్రూ ప్రోగ్రాంలో భాగంగా బోయింగ్ సంస్థ తయారు చేసిన మానవ సహిత స్టార్ లైనర్ వ్యోమనౌకను టెస్ట్ చేయడానికి గత నెలలో ప్రముఖ ఆస్ట్రోనాట్స్ సునీత బుచ్ ను రోదస్కి పంపడానికి నాసా నిర్ణయించింది. అయితే స్పేస్ క్రాఫ్ట్ లో తలెత్తిన సమస్యల కారణంగా ఈ యాత్ర మూడు సార్లు వాయిదా పడింది. అయితే నాలుగోసారి మళ్లీ గగనతలానికి నాసా శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో వ్యోమనౌక భూమిపై ఉన్నప్పుడే అందులో సాంకేతిక సమస్యలను గుర్తించినా ఏం కాదులే అనే నిర్లక్ష్యంతో వ్యోమగాములను నాసా అంతరిక్షానికి పంపిందని విశ్లేషకులు ఆరోపిస్తున్నారు. స్టార్ లైనర్ ప్రయోగం బోయింగ్ కంపెనీకి సంబంధించి మొట్టమొదటిది కావడం, దాన్ని భవిష్యత్తులో రెగ్యులర్ గా ఉపయోగించుకోవడం కోసం నాసా ప్రయత్నిస్తుంది. స్టార్ లైనర్ ప్రయోగం సక్సెస్ చేయడానికి బోయింగ్ కంపెనీ, నాసా సంయుక్తంగా పనిచేస్తున్నారు. ఈ మిషన్ కాల వ్యవధిని నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజులకు పెంచేందుకు అమెరికా అంతరిక్ష సంస్థ పరిశీలిస్తుందని NASA commercial crew program manager Steve Stich తెలిపారు. అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న వాళ్ళు తిరిగి రావడానికి నిర్దిష్ట తేదీ ఇవ్వబడలేదు. ఈ నెల ప్రారంభంలో బోయింగ్ స్టార్ లైనర్ అంతరిక్ష నౌక కక్షలో ఉన్న ప్రయోగశాలకు పంపబడిన ఇద్దరు వ్యోమగాములు అనుమానాస్పద హీలియం లీక్ తర్వాత అక్కడ చిక్కుకున్నారని పలు నివేదికలు తెలిపాయి. నాసా వ్యోమగాములైన Sunita Williams, బుచ్ విల్మోర్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయారని, వారి ప్రాణాలకు ముప్పుందని వచ్చిన వార్తలను అమెరికా ప్రైవేట్ అంతరిక్ష సంస్థ బోయింగ్ అధికారులు ఖండించారు. అయితే జూన్ ప్రారంభంలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన స్టార్ లైనర్ నౌక అక్కడి ఐఎస్ఎస్ కేంద్రంతో అనుసంధానం విషయంలోనూ సమస్యలు ఎదుర్కొంది. హీలియం లీక్లు, థ్రస్టర్ అంతరాయాలు వ్యోమనౌకను వేధించాయి. అనేక ప్రయత్నాల తర్వాత ఎలాగోలా దాన్ని అనుసంధానించారు. తాజాగా స్పందించిన ప్రాజెక్ట్ నాసా, బోయింగ్ అధికారులు భూమికి తిరిగి వచ్చే ముందు స్టార్ లైనర్ వ్యోమనౌక గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నామని అన్నారు. ఐఎస్ఎస్ స్పేస్ స్టేషన్ సురక్షితమైన ప్రదేశం అంటున్నారు. అందులో అంతరిక్షానికి వెళ్లిన భారత సంతతికి చెందిన Sunita Williams తో పాటు బుచ్ విల్మోర్లను భూమికి సురక్షితంగా తీసుకొచ్చేందుకు నాసా పెద్దగా ప్రయత్నించడం లేదని వార్తలు వచ్చాయి. స్టార్ లైనర్ నౌక భూమికి తిరిగి వచ్చే ఖచ్చితమైన తేదీ ఇప్పటికిప్పుడు చెప్పలేమని నాసా అంటుంది. స్టార్ లైనర్ నౌకలో ఎదురైన సమస్యలను అధ్యయనం చేసేందుకు నాసా తీవ్రంగా ప్రయత్నిస్తుందని జాతీయ మీడియా సంస్థలు చెబుతున్నాయి. అయితే వారిద్దరూ ప్రమాదంలో ఉన్నారు అనడానికి కారణం ఉంది. ఈ రెండు వారాల్లో అక్కడ జరిగిన కొన్ని పరిణామాలు నిజంగానే అందరినీ కలవరపెడుతున్నాయి. అసలు ఐఎస్ఎస్ లో ఇప్పటికే పనిచేస్తున్న వారితో సహా ఈ ఇద్దరు ప్రమాదంలో ఉన్నట్లే చెబుతున్నారు. నిజానికి వారు అంతరిక్షంలో ఉన్నారా లేక అవరోధాల సుడిలోనా అన్న ఆలోచనలు తమ పరిధిని పెంచుకుంటున్నాయి. ఎందుకంటే మూలిగే నక్కపై తాటిపండు పడింది అన్నట్లుగా ముందే వ్యోమనౌకలో తలెత్తిన సాంకేతిక సమస్యలు, హీలియం లీకేజ్ వంటి అవరోధాలతో సతమతమవుతున్న నాసాకు తాజాగా పేలిన రష్యా ఉపగ్రహం తలనొప్పిగా మారింది. వాస్తవానికి అంతరిక్షంలోని రష్యా ఉపగ్రహం డెడ్ అయిందని, అది ఎప్పుడైనా పేలవచ్చని దాదాపు రెండు నెలల క్రితమే రష్యా ప్రకటించింది. ఈ విషయాలన్నీ తెలిసిన ప్రతిష్ట కోసం స్టార్ లైనర్ ను అంతరిక్షంలోకి పంపించడం జరిగిందని సమాచారం. అయితే Sunita Williams, బుచ్ విల్మోర్ తో ప్రయాణించిన వ్యోమనౌక స్పేస్ స్టేషన్ ను చేరుకున్న తర్వాత డెడ్ అయిన రష్యా ఉపగ్రహం పేలిపోయింది. దీనితో విలియమ్స్, బుచ్ విల్మోర్ కనీసం స్పేస్ స్టేషన్ నుండి బయటకు వచ్చే అవకాశం సైతం లేకుండా పోయింది. ఈ విషయాలు ప్రస్తుతం ఇటు మీడియాలోనూ అటు సోషల్ మీడియాలోనూ Sunita Williams, బుచ్ విల్మోర్ ప్రమాదంలో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది.
ప్రత్యామ్నాయం ఉన్న వారిని సురక్షితంగా భూమికి తీసుకొచ్చేందుకు నాసా వెనకడుగు వేస్తుంది. ఎందుకంటే స్పేస్ ఎక్స్ వ్యోమనౌక డ్రాగన్ గతంలో వ్యోమగాములను ఐఎస్ఎస్ కు తీసుకుపోయి ఇంకా అక్కడే ఉంది. దాని ద్వారా భూమికి తీసుకొచ్చేందుకు వీలుంటుంది. కానీ ఎందుకో గానీ ఈ ప్లాన్ ను అమలు చేయడం లేదు. ఇలా తీసుకువస్తే బిలియన్ల డాలర్లతో చేసిన స్టార్ లైనర్ ప్రయోగం విఫలమైనట్టు ప్రచారం జరుగుతుంది. అది అమెరికా ప్రతిష్టకు భంగం కలుగుతుంది. మొదటి నుంచి నాసాకు వ్యోమగాముల ప్రాణాలపై అంతగా దృష్టి పెట్టదన్న అపప్రద ఉంది. అది గతంలో ఎన్నోసార్లు రుజువైంది. అందుకే వ్యోమగాముల ప్రాణాలు ముఖ్యమా లేక నాసా ప్రతిష్టే ముఖ్యమా అంటే నాసా ప్రతిష్టే ముఖ్యమని అంటుందని విశ్లేషకులు మండిపడుతున్నారు. ప్రస్తుతం అంతరిక్షంలో చిక్కుకున్న వ్యోమగాములని భూమికి తీసుకువచ్చేందుకు ఇప్పటికే అంతరిక్షంలో ఉన్న స్పేస్ ఎక్స్ ను ఉపయోగించుకోవచ్చు. కానీ నాసా మాత్రం అందుకు ముందుకు రావడం లేదు. ప్రస్తుతానికి తమకు స్పేస్ ఎక్స్ అవసరం లేదని చెప్తున్నట్లు సమాచారం. ఏదైనా కారణాల చేత స్పేస్ ఎక్స్ సాయం తీసుకుంటే ఎలాన్ మస్క్ ముందు తాము ఓడినట్టు అవుతుందని నాసా అభిప్రాయపడుతుందని, అందుకే వ్యోమగాములకు ప్రమాదం ముంచుకొస్తున్న నిమ్మకు నీరెత్తినట్టు ఉందని పలువురు నాసాపై మండిపడుతున్నారు. అయితే ప్రస్తుతానికి తాము సురక్షితంగానే ఉన్నామని, ఆహారం, నీరు, అవసరమైన అన్ని వస్తువులు ఉన్నట్లు వ్యోమగాములు తెలిపారని నాసా తెలిపింది. అయితే వాళ్లను భూమిపైకి ఎప్పుడు తీసుకువస్తారు అనే అంశంపై నాసా స్పష్టత ఇవ్వడం లేదు.